Bigg Boss nine ఒక రాత్రిలోనే ఈక్వేషన్ పూర్తిగా మారిపోయింది. టాప్ కంటెస్టెంట్స్ సేఫ్గా ఉన్నారు. బాటమ్ కంటెస్టెంట్స్ ఎవిక్షన్ డేంజర్లో ఉన్నారు. కరెంట్ అన్అఫీషియల్ ఓటింగ్ రిజల్ట్స్ ఏంటో చూద్దాము. తనుజ గారు ఉన్నారు థర్టీ పర్సెంట్ ఓటింగ్తో టాప్ వన్ పొజిషన్లో. నెంబర్ టూలో ఉన్నారు కళ్యాణ్ ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఓటింగ్తో. థర్డ్ పొజిషన్లో ఉన్నాడు ఇమాన్యుయల్ లెవెన్ పర్సెంట్ ఓటింగ్తో. లాస్ట్ పొజిషన్స్లో సంజన గారు ఉన్నారు సిక్స్ పాయింట్ నైన్ నైన్ పర్సెంట్తో. Demon six point three three percent, Suman five point nine five percent, Bharani five point nine zero percent, Divya five point six two percent. Bottom జోన్లో ఉన్న వాళ్ళకి ఎంతైనా కఠిన పరిస్థితి. నిన్న నామినేషన్స్లో సంజన మాట్లాడిన పర్సనల్ అండ్ హార్ట్ఫుల్ కామెంట్స్ పై హౌస్ మొత్తం రియాక్ట్ అయింది. గేమ్ కారణాలతో నామినేట్ చేయాలి, కానీ క్యారెక్టర్ పై టార్గెట్ చేయడం తప్పు. ఇక రీతు కామ్గా రెస్పాండ్ అయింది. అదే క్లాసీ పాయింట్. కళ్యాణ్ కూడా అబ్యూసివ్ వర్డ్స్ వాడినట్టు బీప్తో క్లియర్ అయింది. పబ్లిక్ ఇదంతా గమనించింది. ఇది వీకెండ్లో నాగార్జున తప్పకుండా అడ్రస్ చేయాలి. కెప్టెన్సీ రేసులో షాకింగ్ ట్విస్ట్లు ఉన్నాయి. భరణి వర్సెస్ గౌతమ్, గౌతమ్ గెలిచాడు, భరణి ఓడిపోయాడు. కళ్యాణ్ వర్సెస్ ప్రియాంక, కళ్యాణ్ గెలిచాడు, ప్రియాంక ఓడిపోయింది. ప్రేరణ వర్సెస్ తనూజ, ప్రేరణ గెలిచింది, తనూజ అవుట్ అయిపోయింది. ఇప్పటికీ కెప్టెన్సీ రేస్ నుండి తనూజ, భరణి ఎలిమినేట్ అయ్యారు. కళ్యాణ్ ఒక్కడే కెప్టెన్సీ కంటెండర్ కింద ఉన్నాడు రేసులో. హౌస్ పవర్ కంప్లీట్గా మరో లెవెల్కి వెళ్ళబోతుంది. ఈ వీకెండ్ ఎవిక్షన్లో ఎవరు బయటకు వచ్చే ఛాన్స్ ఎక్కువ ఎక్కువగా ఉందని మీరు ఫీల్ అవుతున్నారు? కామెంట్స్లో మీ ప్రెడిక్షన్ వెంటనే డ్రాప్ చేయండి. మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని బీబీ నైన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
నిన్న కమ్యూనిటీ పోల్లో పెట్టిన పోస్ట్కి కామెంట్ పెట్టిన వాళ్ళ నేమ్స్ ఈరోజు వీడియోలో నేను చెప్తానని చెప్పాను. వాళ్ళ నేమ్స్ ఏంటంటే కనుక రజనీ అండ్ జయంతి గారు. మీరందరి సపోర్ట్ నాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో కామెంట్ చేయండి. ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. Thank you.